హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Malathi family vlogs. ఈరోజు వీడియోలో మీకు జున్నుని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లోనే చేసినట్లయితే చాలా ఈజీగా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. లేట్ లేకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో 2 కప్పుల జున్ను పాలను వేసుకోవాలి. అందులో 1 కప్పు నార్మల్ పాలను వేసుకోవాలి. నేను రెండో రోజు తీసిన జున్ను పాలు కాబట్టి 2 కప్పుల జున్ను పాలుకి 1 కప్పు నార్మల్ పాలుని తీసుకుంటున్నాను. అందులో 1 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే బెల్లము 1 కప్పు వేసుకుంటున్నాను. బెల్లం అంతా ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూసారా, బెల్లం ఇలా కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పాలుని మొత్తం వడగట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అనేది తప్పకుండా చేయాలి, తప్పకుండా వడగట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ల మిరియాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు గెరిటతోటి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ గిన్నె పెట్టుకోవాలి. ఇడ్లీ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అందులో ఇలాంటిది ఒక స్టాండ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు జున్ను కోసం మిక్స్ చేసుకొని పెట్టుకున్న పాలు గిన్నెని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 నుండి 20 నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఇలా చాకుతోటి టెస్ట్ చేసుకోవాలండి. చాకుకి పాలులాగా అంటినట్లయితే ఇంకా ఉడకనట్టు. ఇంకొకసారి మూత పెట్టుకొని ఇంకో 10 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇంకొక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఇప్పుడు చాకుతోటి టెస్ట్ చేద్దామండి. చూడండి, పాలు అనేది అంటలేదు కదా, జున్ను మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జున్నుని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇలా చాకుతోటి ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. అప్పుడైతే జున్ను ఈజీగా వచ్చేస్తుంది. అంతేనండి, జున్ను చూసారా, చాలా బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye friends.